పో పో అంటాడు. Thank you thank you భయ్యా. అన్న ఫాస్టాగ్ కావాలన్నా ఎందుకు వచ్చిందిలే, ఎందుకు కాక దాన్ని ఒకటి ఇబ్బంది పెడతావు బటకున.
పాన్ కార్డ్ ఆర్సీ.
హాయ్ అండి అందరికీ నమస్తే, నేను మీ శేఖర్. ఇప్పుడు gujarat కి అయితే మనం వెళ్దాం అనుకున్నాం కదా, cng ఫిట్టింగ్ అయితే ఆగిపోయింది, వద్దని అయితే చెప్పినా కదా, లాస్ట్ వీడియో చూస్తే మీకు అర్థమైపోద్ది. ఇప్పుడైతే మన బండి ఇంటీరియర్ డిజైనింగ్ అయితే మనం వెళ్తున్నాం gujarat కి. సోలో రైడ్ నేను ఒక్కడనే వెళ్తున్నా. అండ్ ఈ వీడియో అయితే లైక్ చేసి ఫుల్ వీడియో అయితే చూసేయండి. ప్రజెంట్ హైదరాబాద్ నుంచి gujarat కి అయితే వెళ్తున్నాం. చలో మన జర్నీని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇప్పుడు టైం కరెక్ట్ ఐదున్నర అవుతుంది. ఐదున్నరకి అయితే స్టార్ట్ చేస్తున్నా. పొద్దుగాల నాలుగు గంటలకే పోదాం అనుకున్నా కానీ వీలు కాలేదు అసలే. బండ్లా గాలి అంత పర్ఫెక్ట్ ఉందో చూద్దాం. ఓకే ఓకే, ఇది ఓకే, అన్నీ ఓకే ఉన్నాయి. గట్లనే ఏమన్నా మూలలో సీలలో గుచ్చుకుంటే లేనిపోని ఇబ్బంది, ముందు జాగ్రత్త కోసం. నేనైతే ఇప్పుడు ఎల్బీ నగర్ నుంచి స్టార్ట్ అయిపోయినా. మన బండి ఎంత ఉంది, పదమూడు వందల నలభై కిలోమీటర్లు ఉంది. చూద్దాం ఇక రీడింగ్. ఇక్కడి నుంచి మనం ఎల్బీ నగర్ నుంచి స్టార్ట్ అయ్యి ఎక్కడికి పటాన్ చెరువు దగ్గరికి వెళ్తున్నాం. మొత్తం ఇంకా మనకు మెట్రో ఎల్బీ నగర్ మెట్రో మియాపూర్ దాకా ఉంది కదా, మియాపూర్ వరకు ఈ మెట్రో పిల్లర్ లేడు దానుకునే మెట్రో పిల్లర్లు పట్టుకొని పట్టుకొని చక్కగా ఒకటే తవ్వ. పటాన్ చెరువు సంగారెడ్డి రూట్ మనం వెళ్ళేది, సోలాపూర్ అట్లా చూపిస్తుంది. మనం ఇప్పుడు gujarat కు వెళ్ళే రూట్ మాత్రం చూద్దాం, ఏ రూటు కరెక్ట్ ఉంటుందో ఆ రూటే తీసుకుంటా. కొద్దిగా ఒక వంద కిలోమీటర్లు యాభై కిలోమీటర్లు ఎక్కువ వచ్చినా ఏం లేదు, ఎందుకంటే కొన్ని కొన్ని రూట్లు అనేటివి బాగా గుంతలు గుంతలు ఉంటా ఉంటాయి, చాలా ఇబ్బంది అవుతుంది. బండి తోలనే విసుకొస్తూ ఉంటుంది. ఎందుకంటే మనం ఇంతకుముందుకు లాంగ్ డ్రైవ్స్ ఎన్నో చేసినాం కదా, మనకు కొద్దిగా ఎక్స్పీరియన్స్. సిటీలో నైట్ టెన్ నుంచి ఏమో అనుకుంటా లారీలకు పర్మిషన్ ఉంటుంది, మార్నింగ్ సెవెన్ ఎయిట్ ఓ క్లాక్ వరకు. ఇక తర్వాత మళ్ళా అంత ఐడియా లేదు, కొద్దిగా అందాజ ఆ టైం వరకు లారీలకు పర్మిషన్ ఉంటుంది. మనం ఎల్బీ నగర్ మెట్రో దగ్గర నుంచి, అంటే మెట్రో పిల్లర్ దగ్గర నుంచి మనం స్టార్ట్ అయిపోయి ఎంత అవుతుంది, ఫైవ్ ఫార్టీగా ఫైవ్ ట్వంటీకి అట్లా స్టార్ట్ అయినాం. చూద్దాం మరి మనం మియాపూర్ పటాన్ చెరువు చేరుకునే లోపు ఏ టైం అవుతుందో. ఐదు యాభైకి అప్పుడే సిగ్నల్ పడుతూనే ఉన్నాయి. ఇగో ఇదే బిహెచ్ఈఎల్ అంటారు కదా, భారత్ హెవీ ఎలక్ట్రికల్స్ లిమిటెడ్ అని బిహెచ్ఈఎల్. పటాన్ చెరువుకు వచ్చినాం. ఇక్కడ కనిపిస్తుంది కదా టోల్ గేట్లు అయితే, lane six lane five lane four అది అని. ఇంత ముందుకు మనకు అవుటర్ రింగ్ రోడ్ పడ ముందుకు అనుకుంటా, అంతే అవుటర్ రింగ్ రోడ్ పడ ముందుకుండే ఈ టోల్ గేట్లు మొత్తం పటాన్ చెరువు కాంచి మొదలు పెడితే అటు పెద్దంబర్పేట ముంబై హైవే అన్నట్టు ఇది ట్రావెల్ చేసే అవుటర్ రింగ్ రోడ్ లేనప్పుడు.
ఈ అవుటర్ రింగ్ రోడ్ వచ్చిన తర్వాత మొత్తం లోకల్ టోల్ గేట్ తీసేసి అవుటర్ రింగ్ రోడ్ మీద టోల్ గేట్లు పెట్టిర్రు. ఇక ఎంత పెద్ద వెయిట్ వెహికల్స్ కానీ ఏ ఈ ఎందుకంటే కొద్దిగా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు మనకి ఏ ఐదు గంటలకు ఐదున్నరకు ఆరు గంటలకు వస్తేనే మనకు బండ్లు రష్ ఎక్కువ ఉండి ఇప్పుడు దగ్గర దగ్గర పటాన్చెరుకు రావడానికి నాకు తెలిసి గంట గంట పది నిమిషాలు పట్టింది. అదే అవుటర్ రింగ్ రోడ్డు మీద కూడా అదే పడుతుంది. కాకపోతే ఇక ఊరికే బ్రేకు, క్లచ్, ఎక్సిలేటర్, గేర్ మార్చుడు అది ఇది చేయ చేసేది ఏది ఉండదు. ఇక డైరెక్ట్ సీదా సీదా టాప్ టాప్ టు టాప్ వెళ్ళొచ్చు. కానీ ఇక్కడ గేర్లు మార్చాలా అది కథ, అదొక్కటే డిఫరెన్స్. కిలోమీటర్ కూడా కొద్దిగా తేడా వస్తుంది అనుకుంటా. ఇదో లోకల్ సెంటర్ నుంచి డైరెక్ట్ రావడం, ఇక దాని దీనికి ఎటు కాదన్నా కొద్దిగా తేడా పక్కా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ మనకు అవుటర్ రింగ్ రోడ్డే వస్తుంది. ఇంకొక మూడు కిలోమీటర్లు ఏమన్నట్టుంది అవుటర్ రింగ్ రోడ్డు. లేవగానే ముఖం కడుక్కున్నా అంతే, బ్రష్ ఇట్లా ఏం చేయలేదు, స్నానం కూడా చేయలేదు. ఎందుకంటే ఎడిటింగ్ అది ఇది అయ్యేసరికి నైట్ పన్నెండు ఒకటి అయింది లాస్ట్ వీడియోలు అవైతే చేసేసరికి ఆ టైం అయిపోయింది. పొద్దుగాల నాలుగు గంటలకు లేద్దామన్నా జర మనం పోయేది లాంగ్ కదా, కొద్దిగా లేట్గా లేచి నిద్ర పర్ఫెక్ట్ పోయి మనం ఇంకా gujarat వెళ్ళే లోపు ఎక్కడ ఆగొద్దు, ఆగకుండా పోవాలంటే కొద్దిగా నిద్ర పర్ఫెక్ట్ ఉండాలన్నట్టు ఆలోచనతోటి కొద్దిగా ఐదు గంటలకు అయితే స్టార్ట్ అయినా. ఇక ఐదు గంటలకు కూడా మనం ఇంకేం చేసినా కూడా లేట్ అవుతుందని టకా టకా వెళ్ళేసి వచ్చిన. ఇప్పుడు ఏదైనా పెట్రోల్ బంక్లో మంచి పెట్రోల్ బంక్లో ఆపి ఫేస్ వాష్ పెద్ద దాంట్లో ఆపి ఫస్ట్ బండి ఫుల్ ట్యాంక్ చేయించి ఫేస్ వాష్ చేసుకుంటే క్లోజ్ అయిపోద్ది. అంటే ఫేస్ వాష్ చేసుకొని ముందే దాన్ని టిఫిన్ చేసి స్టార్ట్ చేస్తా. ఎందుకంటే ఇక మళ్ళీ పెట్రోల్కి కానీ ఇంకా దేనికన్నా దేనికన్నా సో అండ్ సో దేనికి కూడా ఆపకుండా ఇప్పుడు ఖచ్చితంగా మనం ఎక్కడైనా ఆపినామంటే అది ఖచ్చితంగా ఒక అర్ధ గంటకు ఖచ్చితంగా దారి తీస్తుంది లేట్ అవ్వడానికి పక్కా అది. ఎందుకంటే నాకు చాలాసార్లు మనం లాంగ్ వెళ్ళినప్పుడు నేను చూసిన, అదే నాన్ స్టాప్ వెళ్తే అసలు మనకి ఏ ఇబ్బంది ఉండదు. ఒక్క ఐదు నిమిషాలు ఆగినా కూడా అది మనకు దగ్గర దగ్గర ఒక ఇరవై నిమిషాల నుంచి అర్ధ గంట వరకు లేట్ అయ్యే లేట్ అవ్వడానికి దారి తీస్తుంది పక్కా. అందుకోసమే ఎక్కడ ఆగినా ఆగేది ఏదైనా ఒకడైనా కూడా కరెక్ట్ ఆగి అన్ని పనులు అయిపోయేటట్టు చేసుకుంటే కొద్దిగా బెస్ట్ అంతే. అందుకే ఇప్పుడు ఆడ ముందైతే భారత్ పెట్రోల్ ఉంది, అలా ఆపి ఫుల్ ట్యాంక్ చేయించుకొని అక్కడనే బండి పక్క పెట్టి ముఖం ఇట్లా కడుక్కొని కొంచెం ముందర పోయి ఒక టిఫిన్ ఏదైనా ఒక టిఫిన్ చేసి ఇక మళ్ళీ స్టార్ట్ అయితే మళ్ళీ దేనికి ఆపడానికి ఇక ఏం ఆపడానికి ఏం లేదన్నట్టు కథం అన్నీ క్లోజ్ చేసుకోవాలి అంతే. ఇక ఈ యొక్క పెట్రోల్ బంక్ దాటామంటే కథం అవుటర్ రింగ్ రోడే ముందు. మనకు హాఫ్ కిలోమీటర్ కూడా ఏముంటుందో ఆ outer ring road. First full tank చేపిద్దాం, చేపించి క్లోజ్. మన బండి సగం ఉంది కాకపోతే చేయించుకొని పోతే అయిపోద్ది. ఓకే ఓకే కాకా, ఫుల్ ట్యాంక్ ఫుల్ ట్యాంక్.
ये ओपन करो।
కనీసం ఆగు కాక.
జీరోస్
రైట్ కొట్టు. ఎంత పడుతుందో చూద్దాం. ఆల్రెడీ హాఫ్ ట్యాంక్ ఉంది కదా. One nought seven point fifty nine ఉన్నది ఆ రేటు. మనం కొట్టించినంతే.
పదిహేను వందల ఎప్పుడో దాటేది.
మా ముప్పై ఐదు వందలకు మనకు ఫుల్ ట్యాంక్ అయ్యేది, ఇంకా పంతొమ్మిది వందలు రెండు వేలు పడుతుంది.
ఫుల్ ట్యాంక్ అయిపోయింది చూడు.
బయటకు వచ్చిందిలే, ఎందుకు కాక దాన్ని ఒకటే ఇబ్బంది పెడతావు బటకున.
అది ఎట్లే కదా, కరెక్ట్ ఉండాలి మీటర్ ఇప్పుడు ఇక.
అంతే అంటావా?
ఆ, మరి మైలేజ్ కూడా కరెక్ట్ తెలవాలి.
పదిహేడు వందల యాభై పట్టాల్సిన పద్దెనిమిది వందల పంతొమ్మిది రెండు వేలకు వచ్చింది. ఫుల్ ట్యాంక్ అయిపోయింది. ఇంకా బండి పక్క పెడతా, ముఖం ఇట్లా కడుక్కొని ముఖం అయితే కడుక్కున్నా. ఇక ముందు ఏమైనా టిఫిన్ సెంటర్స్ కనిపిస్తాడు ఆపి, అదొక్కటే స్టాప్. ఇక ఏ స్టాప్స్ లేవు మనకు. పెట్రోల్ కూడా ఫుల్ ట్యాంక్ చేయించుకున్నాం. మన దాంట్లో గాలి కూడా కరెక్ట్ మంచిగానే ఉంది, ఏం చూపించుకోని అవసరం లేదు, చెక్ చేయని అవసరం లేదు. ఒక టిఫిన్ సెంటర్ దగ్గర ఆపి ఒక వాటర్ బాటిల్ అక్కనే తిని స్టార్ట్ అయితే కథం. అవుటర్ రింగ్ రోడ్ ఇక్కడనే ఉంటుంది. టిఫిన్ సెంటర్ కూడా ఇక్కడనే ఉంది, కానీ అక్కడ ఓన్లీ ఇడ్లీలే ఉన్నట్టున్నాయి. అవుటర్ రింగ్ రోడ్ దగ్గరకు వచ్చినాం. ఓ నాగపూర్ అటు ఇటు పోవాలంటే లెఫ్ట్ ముంబై పూణే స్ట్రైట్ ఒకటే రోడ్. ఇక సోలాపూర్ మనకు ఫస్ట్ సోలాపూర్ వస్తుంది మెయిన్. సోలాపూర్ నుంచి మనం ఔరంగాబాద్ ఆ రూట్ కూడా వెళ్ళొచ్చు. కానీ ఆ రూటు కొద్దిగా బాగుందో బాగాలేదో ఒకసారి వెళ్ళినాం, ఆడనే అప్పుడే కొద్దిగా రోడ్డు వర్క్ జరుగుతుంది. ఇదే ముంబై పూణే ముంబై అయితే మాత్రం ఎక్సలెంట్ రూట్ ఉంటుంది. అంటే మొత్తం హైవేనే. ఇంకా పొద్దుగాల ఐదున్నరకు బయలుదేరితే ఈ టైం అయింది, ఈ ఏడు పది అవుతుంది ఇప్పుడు టైం. దగ్గర దగ్గర సిక్స్ థర్టీ అంటే ఒక ఇరవై నిమిషాలు తక్కువ రెండు గంటలు పట్టింది ఇది అటు నుంచి ఇటు అవుటర్ రింగ్ రోడ్ దాటడానికి. అందులోటి మళ్ళీ మనం కొద్దిగా ఫ్రెష్ అప్ అది అయినాం కదా, అదొకటి ఇది ఒకటి కొంచెం అంటే టైం పట్టింది అంతే. కానీ ఇక్కడ ఏడ లేట్ అయింది, ఎక్కడ ఆగింది అయితే ఏం లేదు. ఇక్కడ ఆపి తిని వెళ్ళిపోదాం ఇక. ఫస్ట్ అయితే ఒక బోండా ఒక ఇడ్లీ వేసుకున్నాం. ఈ రెండు ఇడ్లీ బాగుంటుంది, ఇంకా రెండు వేయించుకుంది. టిఫిన్ చేసిన, టిఫిన్ చేసి జర్నీ మళ్ళీ స్టార్ట్ చేసిన. ఎక్కడ ఆపడం లేదు, ఏం లేదు. ఒక టోల్ గేట్ దగ్గర ఫాస్టాగ్ కొత్త తీసుకుందాం అనుకుంటున్నా, ఎందుకంటే వాళ్ళు ఫస్ట్ మనకు టీఆర్ నెంబర్ తోటి చేసిస్ నెంబర్ అనుకుంటా, చేసిస్ నెంబర్తోని మనకు ఫాస్టాగ్ ఇచ్చారు. ఇప్పుడు మనకు నెంబర్ ప్లేట్ వచ్చింది కదా, నెంబర్ ప్లే నెంబర్ ప్లేట్తో కొత్త ఫా ఫాస్టాగ్ తీసుకుంటే మంచిగా ఉంటుంది. ఎందుకంటే అక్కడక్కడ ఇబ్బంది అవుతుందంట. ఆ ఇబ్బంది కాకుండా ఈ నెంబర్ ప్లేట్తో తీసుకుంటే అయిపోతుంది. రెండు యూజ్ చేసుకోవచ్చు. ఎక్కడ మనమైతే మ్యాక్సిమం నెంబర్ ప్లేట్ తోటి ఉన్నది ఉంటేనే బెస్ట్ కదా. ముంబై సిక్స్ ఫిఫ్టీ మనం డైరెక్ట్ ఒకటే రోడ్డు, మనం ఎటు తిరగాల్సిన అవసరం లేదు. సీదా టు సీదా పూణే ముంబై, జోగిపేట కానీ నాందేడ్ కానీ ఈ రోడ్డు వెళ్ళ అటు పోవాలంటే మాత్రం లెఫ్ట్ తీసుకొని వెళ్ళాలి. ఇంత అర్జెంట్ కాకుండా నిన్ననే వచ్చేటప్పుడు అసలు తీసుకొని ఉంటే బాగుండేది. ఇప్పుడు ఇంత అర్జెంట్లో తీసుకున్నాం, మనకే టైం వేస్ట్ ప్రాసెస్. ఇంకోటి ఏమైందంటే మనకు ఫాస్ట్గా కొత్త తీసుకోకపోతే గట్లనే బై మిస్టేక్ లేదు వాళ్ళు పని చేయలేదు అనుకో, మళ్ళా మనకు డబల్ ఖర్చు అవుతుంది. మనం పైసలు పెట్టి మనం టోల్ కట్టాలంటే డబల్ అన్నట్టు. ఫాస్టాగ్ అయితేనో కొద్దిగా తక్కువ కట్ అవుతాయి. అటు పోతే సంగారెడ్డి. ఓ నాయన ఫుల్ జామ్, సిగ్నల్ పడ్డది, వస్తుంది. టోల్ రోడ్ స్టార్ట్ అంట ఇక్కడ నుంచి. పూణే నాలుగు వందల తొంభై నాలుగు, ముంబై ఆరు వందల నలభై నాలుగు. ఇక్కడ అడుగుదాం, మనం ఫస్ట్ టోల్ గేట్ దగ్గరకు వచ్చినాం. ఒకసారి అడుగుదాం ఇక్కడ ఫాస్టాగ్ వాళ్ళు ఇక్కడ ఉన్నారు అవైలబుల్ ఇయర్ అని. ఒకసారి వీళ్ళని అడిగితే వాళ్ళే చెప్తారు, వాళ్ళే వస్తారు. కొద్దిగా ముందడు కొనిద్దాం, పాపం వాళ్ళకి ఇక్కడ బోర్డు అడ్డం వస్తుంది. అన్న ఫాస్టాగ్ కావాలన్న?
పాన్ కార్డ్ ఆర్సీ.
ఫాస్టాగ్ అయితే కంప్లీట్ అయిపోయింది, ఒక ఫైవ్ మినిట్స్లో చేసిర్రు. మన బండి నెంబర్ మీద ఎస్బీఐ బ్యాంక్ తోటి ఇచ్చిర్రు. ఇంతకుముందుకు మనకు చాయిస్ నెంబర్ ఆ టీఆర్ నెంబర్ తోటి ఉండే, అది కొద్దిగా ఇబ్బంది అవుతుంది అనుకుని మనం బాగా మిస్ అయిపోయి వచ్చినాం. పో
ఏం లేదు, నేను చెప్తాను, నేను నేను చెప్తానేడప్పా.
ఇక్కడ స్కా సెన్సార్ లేదనుకుంటా.
చెప్తా వానికి నా కార్డు నడుస్తుంది.
ఓకే ఓకే సార్ వాళ్ళు వస్తారు కొద్దిగా ఇక్కడ ఫాస్టాగ్ తీసుకునే దగ్గర సార్ ఉండి ఎక్కడికి పోతారంటే నేను ఇటు పోతున్నా అంటే జహీరాబాద్ దాకా వస్తామని చెప్పిండు సారు. సార్ కార్డు తోటి ఇప్పుడైతే మనకు ఫాస్టాగ్ అయితే ఓపెన్ చేశారు. అనుకోకుండా మనం లెఫ్ట్ లేన్లో వచ్చేసరికి నేను చెప్తలే నువ్వేం బాధపడకంటే ఇట్లా వచ్చేసినావు. ఫాస్టాగ్ కూడా అయిపోయింది, ఎక్కడ కూడా ఆపడం లేదు. ఒక జహీరాబాద్లో సార్ వాళ్ళని దింపి మనం సీదా వెళ్ళిపోవడమే. మనకు రెండు ఫాస్టాగ్స్ ఉన్నాయి, ఒకటి ఇంతకుముందు ఫస్ట్ ఇచ్చింది ఒకటి షోరూంలో, ఇంకోటి మనం ఇప్పుడు తీసుకున్నది. రెండు యూజ్ చేసుకుందాం మనం, ఎక్కడ ఏది అవసరం అంటే. మ్యాక్సిమం అయితే ఇప్పుడు తీసుకున్నది యూజ్ చేస్తా. జహీరాబాద్ దగ్గరికి అయితే వచ్చినాం. అక్కడ వాళ్ళని సార్ వాళ్ళని అయితే దింపేసినాం. ఇంతసేపు పోలీసు వాళ్ళు ఎక్కిరు కదా అన్నలు, దింపేసినాం. ఇక డైరెక్ట్ ముంబై, ముంబై నుంచి డైరెక్ట్ మనం gujarat కి పెట్టుకుంటున్నాం. ఎందుకంటే ఇప్పుడు ఈ సోలాపూర్ కంచి రైట్ తీసుకొని ఔరంగాబాద్, నాసిక్ ఇట్లా కూడా పోవచ్చు. కాకపోతే అట్లా కొద్దిగా రూట్ బాగాలేదు. ఒకసారి నేను ఇండోర్కి పోయినప్పుడే ఈ ఔరంగాబాద్ సింగిల్ రోడ్ కొద్దిగా గుట్టలు పుట్టలు ఎక్కువ ఉంటుంది, కొద్దిగా రోడ్డు కూడా కొద్దిగా బాగుండదు. మరి ఇప్పుడైతే ప్రజెంట్ నాకు తెలియదు, నాకు తెలిసినంత వరకు ఆ రూట్ అనేది నాకు ఎందుకో కరెక్ట్ కాదు. ఇట్లయితే నేను డైరెక్ట్ ముంబై హైవే, ముంబై నుంచి మళ్ళీ డైరెక్ట్ సీదా gujarat. కాకపోతే మనకు ఒక డెబ్బై ఎనభై కిలోమీటర్లు ఎక్కువ వస్తుంది అంతే. కానీ మనకు ఆ రోడ్డు వల్ల అదే లేట్ అవుతుంది. ఇదైతే నాన్ స్టాప్ వెళ్ళొచ్చు, ఏ ఇబ్బంది లేకుండా కొద్దిగా మైలేజ్ కూడా ఇస్తుంది బండి. ఆ సందులల్లో కొట్టుకొని కొట్టుకొని మళ్ళీ మనం అలసిపోతూ ఉంటాం. అందుకోసం అని చెప్పి డైరెక్ట్ ముంబై రూట్ అయితే ఎంచుకున్నాం.
ముంబై సీదా ముంబైకి వెళ్ళి మళ్ళీ ముంబై కాడ సో మనం gujarat బార్డర్ రైడ్ తీసుకోవాలి అంతే. ఇక మనకు టైం పాస్ అయ్యేది ఏదీ లేదు. పాటలు పెట్టుకుందాం అన్నా మన దాంట్లో యాంప్లిఫైయర్ అది డెక్కు లేదు, మనం అవి ఫిట్ చేయించలేదు ఇంతవరకు. అయ్యున్నా కూడా జర టైం పాస్ అన్న అయ్యేది. ఒక్కనే వెయ్యి యాభై వెయ్యి అరవై పదకొండు వందల కిలోమీటర్లు అట్టుంది మరి హైదరాబాద్ నుంచి. అంత కరెక్ట్ చూడలే, వెయ్యి పదకొండు వందలు ఏమో చూపించింది. ఇక పదకొండు వందల అంతే కావచ్చు, అంత ఐడియా లేదు. అన్ని కిలోమీటర్లు అక్కడికి పోతే మనం ఆల్రెడీ ఫస్ట్ కిలోమీటర్ చూసిన ఎన్ని కిలోమీటర్లు వస్తుంది అడిగి పోయిన తర్వాత మనకు కరెక్ట్ ఇంత కిలోమీటర్ వచ్చిందని చెప్పొచ్చు. అందాదా ఇన్ని కిలోమీటర్లు ఒక్కడనే పాటలు పెట్టుకోకుండా పోవాలంటే నాకు వేరే లెక్క కనిపిస్తుంది. సోలో రైడ్ అంటే సోలో రైడ్ మనమే gujaratకి మన కొత్త లాంగ్ ట్రిప్, మన కొత్త బండిలో లాంగ్ ట్రిప్ వేస్తున్నాం. టోల్ గేట్ దగ్గరికి వచ్చినాం, సెకండ్ టోల్ గేట్. ఇది కర్ణాటకకు ఎంటర్ అయిపోయినాం మనం. ఇప్పుడు మనం కొత్త ఫాస్ట్ ట్యాగ్ పెట్టేయాలి అన్నట్టు. కర్ణాటకకు ఎంటర్ కాగానే మొత్తం ఎర్రగా అసలు మొత్తం ఎర్ర భూములే కనిపిస్తున్నాయి ఎటు చూసినా. ఇంకా సోలాపూర్ నూట నాలుగు కిలోమీటర్లు ఉంది. ఇప్పుడు టైం కరెక్ట్ పది అవుతుంది, పది నిమిషాలు తక్కువ పది. మొత్తం హైదరాబాద్ నుంచి మూడు వందల కిలోమీటర్లు ఏమొస్తుంది సోలాపూర్. ఇంకా వంద కిలోమీటర్లు ఉందంటే మనం రెండు వందల కిలోమీటర్లు వచ్చినాం హైదరాబాద్ నుంచి. ఇంకా సోలాపూర్కు వంద ఉంది కదా. సోలాపూర్ తర్వాత మనం స్ట్రైట్కి వెళ్ళిపోవడం, ఎక్కడ ఎటు ఏ టర్నింగ్ తీసుకోని అవసరం లేదు. ఇప్పుడే జస్ట్ now Karnataka నుంచి మహారాష్ట్రలోకి ఎంటర్ అయిపోయినాం, చెక్ పోస్ట్ దాటినాం. కర్ణాటకలో ఉన్న టోల్ గేట్ ఆడికే లాస్ట్ ఎండ్ అయిపోయి టోల్ టోల్ రోడ్ అనేది అన్ని ఎండ్ అయిపోయింది. మహారాష్ట్రకి ఎంటర్ అయిన తర్వాత ఇక ఈ టోల్ రోడ్ అన్నట్టు. మహారాష్ట్రకు ఎంటర్ కాగానే ఫస్ట్ టోల్ గేట్ ఇది. మనం ఒకటి ఫస్ట్ టోల్ గేట్ మనకు హైదరాబాద్ అనుకుంటా, అంతే. నెక్స్ట్ కర్ణాటక, ఇంకోటి మహారాష్ట్ర. అసలు ఇంత ముందుకు ambulance మనం అంబులెన్స్లు ఉన్నప్పుడు అసలు ఈ ఫాస్ట్ ట్యాగులు గీస్ ట్యాగులు ఎట్లాంటివి తెలియకపోయేది అసలు. రైట్ అయిపోయింది మాది. ఇక్కడ మహారాష్ట్రలో విండ్ పవర్ విండ్ పవర్స్ బాగానే ఒక రెండు మూడు క్రియేట్ చేసినట్టు పెట్టినట్టు. ఓన్లీ గాలికే కరెంట్ తయారైతే ఆ ఫ్యాన్ల వల్ల మనకు చాలా సేఫ్. అదంటే ఇక ఎట్లాంటి రూపాయి ఖర్చు లేకుండా ఒక్కసారి ఫిట్ చేసారంటే అవి ఫ్యాన్స్ ఇక మళ్ళీ తర్వాత వరకు ఏ ఇబ్బంది ఉండదు. మహారాష్ట్రలో రెండో టోల్ గేట్ సోలాపూర్ ఇక్కడ నుంచి ఇంకా ముప్పై ఏడు కిలోమీటర్లు ఆడ. పూణే రెండు వందల ఎనభై ఎనిమిది ఉంది. ఎండ మాత్రం బీభత్సంగా కొడుతుంది, మామూలు ఎండ కాదు అసలు, వేడి గాలి ఘోరంగా వస్తుంది. తొమ్మిది గంటల నుంచి అటుంది ఎండ స్టార్ట్ అయింది. గట్టినే తొమ్మిది గంటల కానీ గట్టినే కొడుతుంది. జర తొమ్మిది అంటే అంత గట్టిగా ఏం లేదు కానీ ఇక పది ఇంకా ఆ టైంకి రాగానే వామ్మ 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 దంచుడే దంచుడు. ఏడుంది మనది కొత్త ఏడున్నా ఏం కాదు, ఇటు కూడా పోవచ్చు అట్టు.
ఇక్కడ సోలాపూర్ దగ్గరికి వచ్చినాం. అంటే మొత్తం ఒక మూడు వందల కిలోమీటర్ దానికి వచ్చినట్టే. ఇక్కడ నుంచి మనం రైట్ సైడ్ అటు చూపిస్తుంది, అవుటర్ అటుంది. మరి సోలాపూర్కు ఒక వన్ కిలోమీటర్ పోయిన తర్వాత రైట్ చూపిస్తుంది. మొత్తం సోలాపూర్ అవుటర్ అనుకుంటుంది. ఇట్లా రౌండ్ సోలాపూర్ అవుటర్ లెక్క చూపిస్తుంది. అది డైరెక్ట్ ముంబైకి, ముంబై పూణే ముంబైకి. అది చూద్దాం మరి వన్ కిలోమీటర్ పోయినాక మరి రోడ్ ఎట్లుంది ఏంది. వచ్చింది ఇదే రైట్ అనుకుంటా. అన్నీ పెద్ద పెద్ద లారీలు కూడా రైటే తిరుగుతున్నాయి మంచిగా. ఇక్కడ నుంచి సోలాపూర్ కానించి ముంబై ఎగ్జాక్ట్గా నాలుగు వందల కిలోమీటర్లు. మరి మనకు ఫస్ట్ అయితే పూణే వస్తుంది. పూణేలో ఇంకెంత ట్రాఫిక్ ఉంటుందో, ఎందుకంటే అది కొద్దిగా బాగానే జామ్ అవుతుంది. పూణేలో ట్రాఫిక్ జామ్ బాగానే ఉంటుందంట. ఇక నెక్స్ట్ మనకు వచ్చేది పెద్ద సిటీ పూణే. పూణే తర్వాత ముంబై. ముంబై అయితే నాలుగు వందల కిలోమీటర్లు. ఇక్కడ నుంచి పూణే రెండు వందల యాభై కిలోమీటర్లు, నాలుగు నాలుగున్నర గంటలు చూపిస్తుంది పూణే. అగో రెండు వందల నలభై ఎనిమిది కిలోమీటర్ల బోర్డుల నాలుగున్నర గంటలు చూపిస్తుంది. అంటే దగ్గర దగ్గర వంద కిలోమీటర్లకు రెండు రెండు గంటలు చూపిస్తుంది. ఇప్పుడు సోలాపూర్కి వచ్చేసరికి మనకు పదకొండు నలభై అయింది టైం. అంటే మనం ఐదున్నరకు స్టార్ట్ అయితే ఆరున్నర, ఏడున్నర, ఎనిమిదిన్నర, తొమ్మిదిన్నర, పదిన్నర, పదకొండున్నర, అంటే ఆరు గంటలు పట్టింది హైదరాబాద్ నుంచి సోలాపూర్కి. మనకు దగ్గర దగ్గర హైదరాబాద్ సిటీలోనే మనకు ఎల్బీ నగర్ కాంచి పటాన్ చెరువు వరకు గంట గంట ఏమో పట్టినట్టుంది, గంట గంటన్నర పట్టింది అలానే. ఇంకా తర్వాత వచ్చేటప్పుడు ఇంకా కొంచెం మనం ఆడ పెట్రోల్ కొట్టించుకోవడం, మళ్ళీ ఫేస్ వాషింగ్ దానికి కొద్దిగా టైం అయింది అంతే. ఇంకా ఆడ కూడా మనం ఆగలే, ఓన్లీ ఒక టిఫిన్ దగ్గర ఒక పది నిమిషాలు అంతే. టైం ఇప్పుడు పన్నెండు పది అవుతుంది. ఏమన్నా ఎండనా ఏమన్నా ఎండనా ఘోరంగా ఎండ కొడుతుంది అసలు నెడెండ. చూడు ఇప్పుడు ముందు పోయే లారీ మాత్రం అన్ని గుడ్డలు, ట్యూబులు, టైర్లు భలే డిజైన్ చేసారు మొత్తానికి మొత్తం లారీని అయితే. ఇక్కడ ఏమైతుంది అంటే ఆ ట్యూబులు కడితే లారీకి ఆ టైర్లు అనేవి ఎప్పటికీ దుమ్ము దుమ్ము పడ్డా కూడా ఏమంటే ఎప్పటి దుమ్ము అప్పుడు ఊసిపోయేటట్టు తుడిచినట్టు చేస్తూ ఉంటాయి. మొత్తం నల్లగా పడతాయి టైర్లు. మనం మాకు అదే అట్లా కట్టకుండా ఏమైందంటే కొద్దిగా టైర్కి మొత్తం దుబ్బ పెట్టినట్టు ఉంటుంది. అదే కడితే మాత్రం నల్లగా పడతాయి. ఇప్పుడు దీనికి చూడుర్రి, వెనక దానికి వెనక దానికి ట్యూబ్ లేకపోతే ఎట్టుంది, ట్యూబ్ ఉన్నది ఎట్లుంది చూడుర్రి, అట్లుంటుంది అన్న డిఫరెన్స్ దానికి దీనికి. అందుకే అవి కడతారు అన్నట్టు, టైర్ ఎప్పటికీ నల్లగా పోవడానికి, నీట్గా పోవడానికి అవి కడతారు ట్యూబ్. ఈ ఎండకి ఎక్కడన్నా మంచి జ్యూసు, చెరుకు రసం జ్యూస్ ఉన్నా ఇంకేదైనా ఉన్నా కూడా ఆపి తాగితే చాలా పానం చల్లగా ఉంటుంది జర. మామూలు ఉడక మామూలు వేడి కాదు, మామూలు వేడి గాలి కాదు అసలు, ఘోరంగా. ఎక్కడ చూసినా కూడా హోటళ్ళు, రెస్టారెంట్లు, చాయ్ డబ్బాలు, ఆ డబ్బా కొట్లు అవే తప్ప రా చెరుకు రసం లేకపోతే జ్యూస్ ఏ లేవు రోడ్లు ఏమటి. జ్యూసు అవ అక్కడ ఉంది, ఓ అక్కడ రోడ్డు అవతల ఆడికి పోయి ఈయన చూడరు కాక నై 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 ఆ తాత చూడుర్రి. మే ఉదరు జ్యూస్ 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 పియే కే రుకా జ్యూస్. ఐసా. నేను ఏమనుకుంటున్నా అంటే మనం బండి ఆయన ఎక్కించుకపోదానికి ఆపేమనుకుంటున్నా. ఏ గ్లాస్ ఠండాయే ఏమో సప్పుడు వస్తుంది అది. అలా బట్టి అంత పెట్టలేదు. మే జాతా మే జాతా ఏ గ్లాస్ దేవో మే జాతా.
खाली तो सिर्फ दो मिनट।
కిतना एक एक గ్లాస్ ఐసా? అది
हाँ वो चालू ही रहता है।
మొత్తం చెత్త చెత్త ఉందిగా. దాలో డైరెక్ట్ దాలో.
डायरेक्ट।
ఓరి నాయన ఇలా మొత్తం మట్టి ఉన్నదిగా.
हाँ
తోడా తోడా తోడా
लाइव है क्या?
యా తోడా తోడా
हाँ और एक है, और एक
బస్ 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 నై నై నై
ये और है ना, जान ये ये तो ले
బాయ్.
ले कुछ नहीं आता।
ఇగో అన్న మనకు కొద్దిగా పోయి అంటే మరింత పోసిండు, ఏం కాదు పో పో అంటాడు. Thank you thank you భయ్యా. ఫస్ట్ గ్లాస్ తాగిన తర్వాత అన్న కొద్దిగా అంత పోయిరాదని అంటే మొత్తం గ్లాస్ మొత్తం నింపాడు. లేదు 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 అనగానే అన్న ఏం కాదులే పైసలు కూడా కొన్ని ఏం లేదు పో పో అని అంటాడు. మనం అవుట్ ఆఫ్ నుంచి వచ్చినాం అనగానే అన్న ఇంకో ఎక్స్ట్రా ఎక్స్ట్రా తాగుపో అన్న అని ఇంకో గ్లాస్ పోసిండు. కాకపోతే కడుపు బాగా టైట్ అవుతుంది తాగి తాగి. జ్యూస్ తాగితే పానం జర మంచిగా ఉంది. చూసిరా ఎట్లా ఉందో వేడిగా బయటికి దిగానే జర బండ్లు ఉంటానన్న వేడిగాలి కన్నా జర ముఖం మంచిగా ఉంది. కానీ బయటికి దిగానే మొత్తం చెవడలు చూసిరా ఎట్లయినా. అన్న మనం వేరే కాంచి వచ్చినాం అన్న కూడా వద్దు అని అంటే తాగు తాగు తాగని పోసిండు మంచిగా. తాగన్నా ఏం కాదు పర్లేదు అని ఇంకో గ్లాస్ పోసిండు అన్న. ఒకటిన్నర అవుతుంది ఇప్పుడు టైము. ఇంకా పూణే నూట నలభై కిలోమీటర్లు ఉంది. కొట్టుకుంటా కొట్టుకుంటూ వస్తున్నా ఎండకు. ఇంకా కష్టపడి కష్టపడి ఒక రెండు గంటలు కొట్టుకున్నా అంటే ఇక ఎండ మొత్తం కొద్దిగా తక్కువ అవుతుంది. గంటన్నర అంటే రెండున్నర మూడున్నర కల్లా కొద్దిగా మళ్ళా చల్లబడతా అన్నట్టు కొంచెం తక్కువ అవుతుంది. ఇక నాలుగైదు ఇంకా తక్కువ అవుతుంది, ఏమంత ప్రాబ్లం ఉండదు. జర ఇంకొక రెండు గంటలు ఓపికతో కొడితే మనం ఇంకా దగ్గర దగ్గర పోయినట్టే పూణే దగ్గరికి కూడా పోతాం. పూణే దాటితే కదా ఇంకా ముంబై అని. ఇప్పుడు టైము రెండు నలభై ఏడు అవుతుంది. ఎండ మాత్రం మొత్తం ఎదురు ముఖానికి కొట్టినట్టు అవుతుంది. దీనికి ఎందుకు అనుకున్నాం.
జర ఎండ కొద్దిగా ముఖానికి కొట్టనట్టు కొద్దిగా అడ్డం ఉన్నట్టుంది. పూణే ఇక్కడ నుంచి అరవై కిలోమీటర్లు, దగ్గర దగ్గర గంట చూపిస్తుంది. అక్కడ ట్రాఫిక్ ఉండకుండా అదృష్టం కొద్దీ తొందర బయట పడితే తొందర వెళ్ళొచ్చు. అంటే దగ్గర దగ్గర.
ఇప్పటికి వీడియో చాలా లెంత్ అయిపోయింది. part one ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నా. అండ్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం part టూలో.